హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి ఈ సీజన్లో మనకు దొరికే లేత చింతకాయలతో పచ్చి చింతకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఈ వీడియో చూపిస్తాను. అలాగే చింతకాయ పప్పుతో పాటు మనం ఆ చింతకాయలతోనే సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడిని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే చింతకాయలను తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. వాష్ చేసుకున్న చింతకాయల్ని అటు ఇటు తొడిమిలు కట్ చేసుకొని ఈళ్ళు అనేది తీసేసుకోవాలి. చింతకాయలు ముదిరితే కనుక గింజల్ని సపరేట్ చేసేసుకోండి. లేతవి అయితే కనుక సపరేట్ చేయక్కర్లేదు, బాగానే ఉంటుంది. ముదిరివి అయితే కనుక మనకి కొంచెం చేదన వచ్చేస్తుంది. సో గింజల్ని తీసేసుకోవాలి. అలా గింజలు తీసేసిన చింతకాయల్ని మిక్సీ జార్లో అయినా లేదా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకునేటప్పుడు మనం చింతకాయల పులుపు క్వాంటిటీని బట్టి రాళ్ళ ఉప్పు, పసుపు వేసుకొని దంచుకోవాలండి. మనం దీన్ని స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఉప్పు పసుపు వేసుకొని మాత్రమే మనం దీన్ని నిల్వ చేసుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉండడానికి ఖచ్చితంగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం రోట్లో రుబ్బుకునే వాళ్ళైతే కనుక డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకునేటట్టయితే కనుక ఒక చింతకాయని రెండు మూడు భాగాలుగా చేసుకొని మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా పేస్ట్గా చేసుకొని ఒక గాజు సీసాలో వేసుకొని బయటైనా సరే ఫ్రిడ్జ్లో అయినా సరే మనం నిల్వ చేసుకోవచ్చు. ఇలా నిల్వ చేసుకున్న పచ్చడిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కారం పచ్చడి కానీ, తీపి పచ్చడి కానీ, లేదంటే పప్పు తయారు చేసుకుంటే మనకి ఫ్రెష్గా తయారు చేసుకుంటే ఏ ఫ్లేవర్ అయితే ఉంటుందో సేమ్ అదే ఫ్లేవర్ అనేది మనకి ప ఇలా తయారు చేసుకుని ఉంచుకోవడం ద్వారా వస్తుందండి. ఇలా పప్పు చేసుకోవడానికి మనం ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని వేయించుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇంగువ కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అలాగే రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది బాగా వేగకూడదు. వేగడం వల్ల ఏమవుతుందంటే మనకి తీపి అనేది వచ్చేస్తుందండి బయటికి. మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింతకాయ పేస్ట్ ఉంది కదండి, దాన్ని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం అంటే డైరెక్ట్గా మనం ఇందులో వేసేసేయకూడదండి. మనం తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి పులుపు అనేది మనం వేసుకోవాలి. నాకు రెండు టేబుల్ స్పూన్స్ అనేది పడుతుంది. మీకు తీసుకునే పప్పుని బట్టి ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు. చింతకాయ పేస్ట్ని డైరెక్ట్గా ఇలా వేసేయకూడదండి. ఇలా వేయకుండా చింతకాయ పేస్ట్ని ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లో కానీ తీసుకొని దీంట్లో దీన్ని మనం పలచగా రెడీ చేసుకోవాలి. మనం పేస్ట్ ఆడుకునేటప్పుడు వాటర్ అనేది ఏమీ యాడ్ చేసుకోకుండా నిల్వ చేసుకుంటాం కదా. ఇప్పుడు పప్పు వేసుకునేటప్పుడు మాత్రం ఇలా వాటర్ లాగా కలుపుకొని అప్పుడు పేస్ట్ అనేది మనం వేయించుకున్నట్టు ఉల్లిపాయల్లో కలుపుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలాగా పలచగా కలుపుకొని ఆనియన్స్లో వేసుకొని ఉడికించుకోవాలండి. చింతకాయ పేస్ట్ అనేది చాలా పచ్చిగా ఉంటుంది. పచ్చి వాసన అనేది పోయేంత వరకు కనీసం పది నుంచి పదిహేను నిమిషాలైనా సరే ఉడికించాలండి. అలా ఉడికించితేనే చింత చిగురైనా చింత చింతకాయ పప్పు అయినా సరే పచ్చిదనం అనేది పోయి మన టేస్ట్ అనేది బాగుంటుంది. ఖచ్చితంగా పది నిమిషాలు అనేది ఉడికించండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు చింతకాయ పేస్ట్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం టేస్ట్ని చూసుకొని ఇందులో సపరేట్గా మనం ఉప్పు అనేది వేయట్లేదు, ఎందుకంటే ఉప్పు ఎక్కువగానే వేసి మనం మిక్సీ పట్టాం కాబట్టి ఉప్పు అనేది వేయకూడదండి. ఒకవేళ తగ్గితే కనుక లాస్ట్లో యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఉడికించుకున్నటువంటి పప్పుని మెదుపుకొని ఇలా మెదుపుకున్న పప్పులో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింతకాయ ఆనియన్స్ పేస్ట్ని కలుపుకోవడమేనండి.
పక్కన పెట్టుకోవాలి.
చూస్తారు కదా, పది నిమిషాల తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత దీన్ని డైరెక్ట్గా పప్పు కలిపేయకుండా మనకి పులుపు ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక తీసుకొని పక్కన పెట్టుకోండి. సరిపోతుంది అనుకునే వాళ్ళు మనం పప్పు యాడ్ చేసేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అనేది మనం ఆల్రెడీ ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, సరిపోదు అనుకునే వాళ్ళు మాత్రమే వేసుకోండి. సరిపోతుందంటే కనుక వేయక్కర్లేదు, నాకు కాస్త పడుతుంది. సో ఉప్పు అలాగే కారాన్ని తగ్గట్టు ఎండు కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి చింతకాయ పప్పు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.